హలో అండి, welcome back to our channel. ఈరోజు ఆకాకరకాయ అండి, తెలంగాణ బోడ కాకరకాయ కర్రీ చూపిస్తున్నా. ఇలా ఫస్ట్ తాలింపు వేసుకొని ఆకాకరకాయని ఇలా సన్నగా తరుక్కొని వేసుకొని, ఈ కొంచెం మగ్గిన తర్వాత ఇలా ఆనియన్స్ కూడా వేసేసుకొని, ఈ బాగా కొంచెం ఇలా పట్టుకుంటే ఇలా అయింది అన్నప్పుడు కొబ్బరి, ఉప్పు ఉప్పు కారము, తెల్లగడ్డ పేస్ట్ చేసి పెట్టుకొని దీంట్లో వేసేసేయాలి కర్రీలో. ఇలా వేసాక బాగా అంతా కల్ ముక్కలా పట్టేలా కలిదిప్పుకోవాలండి ఈ కారం అంతా. ఈ మగ్గేటప్పుడే కొంచెం పసుపు వేసుకొని కలిదిప్పుకొని ముక్కకు ముక్క ఉప్పు కారం పట్టేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకొని ఆపేసుకొని సర్వ్ చేసుకొని తినమండి. ఆకరికాయ సింపుల్గా ఈజీగా అయిపోద్ది, టేస్టీగా ఉంటుందండి కొబ్బరి వేయడం వల్ల. ఇలా చేసి టూ మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత అంతా కూర దగ్గర చేసుకొని ఇలా ఒక టూ మినిట్స్ మగ్గించామంటే అండి కూర ఆ ముక్కలకంతా ఉప్పు కారము అంత పడుతుంది. అంతే, కూర ఆకాకరకాయ కూర చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంతే అండి ఆకాకరకాయ.